హాయ్, హలో, అందరికీ నమస్కారం. నా పేరు హెచ్డి. ఇది నా మొదటి పాడ్కాస్ట్ తెలుగులో. నేను ఇప్పుడు నా పాడ్కాస్ట్లో నేను చెప్పబోయేది మన సనాతనధర్మం గురించి. సనాతనధర్మం అంటే మతం కాదు అలవరుచుకోవటానికి. సనాతనధర్మం అంటే ధర్మం పాటించడానికి. ధర్మం అంటే ఒక ఉదాహరణ చెప్తాను ఇప్పుడు. ధర్మం అనేది ఉదాహరణ ఎలా ఉంటుంది అంటే, ఒప్పు అనేది ఒప్పుగానే ఉంటుంది ఎవరు చేయకపోయినా. తప్పు అనేది తప్పుగానే ఉంటుంది ఎంతమంది చేసినా. మరి ఒక సనాతన ధర్మంకి ఉదాహరణ, సనాతనధర్మం అనేది ఒక ధర్మం. ఉదాహరణ చెట్టు ధర్మం ఏమిటి? అందరికీ నీడనిస్తుంది, ప్రాణవాయువుని ఇస్తుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా. అది దాని ధర్మం. అలా ఈ లోకంలో ఎవరి ధర్మం వారు పాటిస్తే ఈ గొడవలు ప్రతీకారాలు జరగవు. సో ఇది నా మొదటి పాడ్కాస్ట్. సైనింగ్ ఆఫ్. ఇట్లు మీ హెచ్డి.